మష్రూమ్స్ని, క్యాప్సికమ్స్ని, లెట్యూస్ని అన్నిటినీ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకో. నెయ్యి వేసి వేడి చేసిన బాండట్లో ఉల్లిపాయలు, కార్ను, చెర్రీ టమాటో వేసేసి అటు ఇటు కలిపెట్టేసి కొంచెం సేపు ఆ తర్వాత ఇదిగో ఇలా ఆ capsicum red, green, yellow and lettuce and ఇదిగో మష్రూమ్స్ అన్నీ వేసేసేయి.
ఆ క్యాప్సికమ్ అది వేసేయాలి. వేసేయండి వాటిని కూడా.
కొంచెం అవి మగ్గేదాకా అటు ఇటు అటు ఇటు గరిటతో కలిపెడదాం. ఇప్పుడు ఆ మిగిలిన లెట్యూస్ని కూడా వేసేసేసి మొత్తం అన్నీ పడిపోయినాయి దాంట్లో.
వేసేసాను.
ఇప్పుడు మనం ఏం చేయాలి, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాం. కావాలి కదా ఉప్పు మరి. మూత పెట్టేసి మగ్గనిద్దాం. మూత తీసి మరలా ఒకసారి కలబెట్టి ఇప్పుడు దాంట్లోకి ఇదిగో ఒరికా టర్కిష్ ఒరిగానో కాస్త చల్లుకుందాం. ఇదే టేస్ట్ని మనకి ఇస్తుంది వెరైటీ. ఇదిగో ఒక్కసారిగా పడకుండా నిదానంగా నిదానంగా పడతా ఉంది. సరే పన్ని చల్లి చల్లి చల్లేసి ఇప్పుడు ఏం చేద్దామంటే మనము దాంట్లోకి ఇంకొకటి యాడ్ చేద్దాం.
చిల్లీ ఫ్లేక్స్
అదే ఇదిగో రెడ్ <laughs> మిర్చ్, ఇది పడాలబ్బా. ఆహా! ఇప్పుడు కాస్త మిరియాల పొడి వేద్దాం.
కొంచెం మిరియాలు.
కొంచెం ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుంది, కొంచెం ఘాటుగా, ఎవరెవరి టేస్ట్. సో మిరియాల పొడి యాడ్ చేసి మళ్ళీ పైకి కిందకి అన్నిటిని మూడింటిని కలిపి కిందకి పైకి పైకి కిందకి విత్ ఆ కలర్స్తో ఇది మిక్స్ అయ్యేటట్లుగా. అంతే అయిపోయిందబ్బా సలాడ్ రెడీ టు ఈట్.